Hello guys, welcome to my channel Devika royal. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి. మేమైతే ఉగాది రోజు మా ఊరి దగ్గరలో ఉన్న ఓల్డ్ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇది ఆంజనేయ స్వామి టెంపుల్. చెరువు కట్టకి ఇటు సైడ్ ఉంటుంది అనమాట. చూసారా, ఇది చాలా పెద్ద చెరువు అండి. లాస్ట్ ఇయర్ వర్షాకాలం టైంలో ఫుల్ వాటర్ ఉన్నింది చెరువు అంతా. ఇవ ఈ సంవత్సరం ఎండలు వచ్చేసరికి సగం చెరువు ఖాళీ అయిపోయిందండి. మా సైడ్ అయితే ఎండలు బీభత్సంగా ఉన్నాయండి. మీ సైడ్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మనం ఈ చెరువు కట్టపైన వెళ్తున్నంతసేపు పక్కనే వాటర్ ఉండడం వల్ల మనకి చల్లగా ఉంటుంది. చెరువు కట్టకి ఇటు సైడ్ మనకి ద్రౌపది అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుందండి. చాలా ఫేమస్ ఇక్కడ. ఎవ్రీ ఇయర్ నాటకాలు అయితే వేస్తారు. మంచిగా పేరున్న టెంపుల్ అండి ఇది. వెళ్తున్న దారిలోనే మనకి నెమలిగుండ్లు అనేసి ఒక కొండ అయితే వస్తుందండి. రీసెంట్గా అల్లు అర్జున్ గారి Pushpa two movie video shooting కూడా జరిగిందండి ఇక్కడ. మనకు ఆ టెంపుల్ కిందనే శివాలయం అయితే ఉంటుంది. ఇది చాలా ఓల్డ్ శివాలయము. కాకపోతే రీసెంట్గా కొంచెం రెనోవేట్ చేసి కలర్స్ అయితే వేశారు కాబట్టి మనకు కొత్తగా కనిపిస్తుంది. లోపల దేవతామూర్తులు అంతా కూడా చాలా ఓల్డ్ అలానే ఉంచేశారండి. మనమైతే వెళ్ళి చూద్దాము. ఫస్ట్గా అయితే అమ్మవారి దగ్గరికి వెళ్ళానండి నేను. ఎందుకంటే మనం శివ శివయ్యకి ఏమైనా చెప్పుకోవాలన్నా ఫస్ట్ మనం అమ్మవారి దగ్గర అడిగి తర్వాత చెప్పుకుంటే తీరుతాయని నా నమ్మకము. చూసారా పార్వతీదేవి, నేనైతే మొక్కుకున్నాను మనము వ్యూవర్స్ అంతా బాగుండాలని. లోపల శివయ్య ఉన్నారు, ఇంకా అలంకరణ జరగలేదు. అది చూడంగానే మీకు అర్థమైపోతుంది ఇది ఎంత ఓల్డ్ టెంపులో. లోపల కొత్తగా పక్కన ఇటు సైడ్ వినాయకుడు, అటు సైడ్ సుబ్రహ్మణ్య స్వామిని అయితే పెట్టారండి. చూసారా మూషికం ఎలా చూస్తున్నారో వినాయకుడిని. ఈ అమ్మవారి పైన పట్టి చూడంగానే మీకు తెలుస్తుంది ఇది ఎంత ఓల్డ్ టెంపుల్ అనేసి. చుట్టూ ప్రాంగణం చాలా చల్లగా ఉంటుందండి. ఇప్పుడైతే ఎండ ఉంది కానీ ఈవినింగ్ టైమ్స్లో వస్తే ఇంకా చాలా బాగుంటుందండి ప్రశాంతంగా. పక్కన మనకి మారేడు చెట్టు, తెల్ల జిల్లేడు చెట్టు అయితే నాటారు. చూసారా, కొండకి ఆనుకొనే ఉంటుంది కిందనే మనకి శివాలయము. వీటినే మనం నెమలిగుండ్లు అంటాము. అది కొంచెం కలర్ బ్లాక్ అండ్ వైట్ షేడ్లో ఉంటుంది కాబట్టి అక్కడ దర్శనం అయిపోగానే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే బయలుదేరామండి మేము. ఈ టెంపుల్కి వెళ్ళే అంత దూరం మనకి దారిలో చాలా పల్లెటూర్లు వస్తుంది. చుట్టూ ప్రకృతి చూసారా, చాలా పచ్చగా ఎంత బాగుందో. మంచిగా మడి అనేది పైరుకొచ్చింది కదండి. చల్లని గాలి వస్తుంది అంత ఎండలో వెళ్తున్నా. మధ్య మధ్యలో ఇలా చిన్న చిన్న టెంపుల్స్, ఇలా చెరువు కట్టులు చూడ్డానికి చాలా బాగుండిందండి. వెళ్ళే అంత దూరం మనకి అక్కడక్కడ మధ్యలో టమోటా పొలాలు అయితే టమోటా పంట అయితే కూడా వేశారు మామిడి చెట్ల మధ్యలో. పచ్చని పొలాలు అయిపోయాక మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. కింద మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఇదైతే నడక మార్గం అండి. కొండపైనే అలా మెట్లు చెక్కుంటారనమాట. మనం టెంపుల్ దగ్గరికి నడిచి వెళ్ళాలంటే అలా వెళ్ళొచ్చు, లేదా మనం ఏదైనా వెహికల్లో వెళ్ళాలంటే ఇలా చుట్టూ ఒక రోడ్డు ఉంటుందండి, ఆ రూట్లో వెళ్ళాలి. చూసారా మేకలన్నీ చెట్ల కింద కూర్చొని ఎంత చల్లగా ప్రశాంతంగా సేద తీరుతున్నాయో. చుట్టూ ఇక్కడ మామిడి తోటలు అయితే ఉంటాయి ఎక్కువగా. మామిడి తోటలు, వరి పంట ఇవే ఉంటుందండి ఈ ఏరియాలో. కొండ కిందనే మనకి టెంపుల్ ఉంటుంది. చాలా పెద్ద కొండ అది, దాని కింద టెంపుల్ ఉంటుంది మనకి. టెంపుల్కి ముందర మనకి ఇంకా సాయిబాబా టెంపుల్ అయితే కూడా కన్స్ట్రక్షన్ జరుగుతోందండి. అక్కడ వైట్ కలర్లో ఉన్నది అదే. ఆల్రెడీ ఎవరో కొంతమంది అయితే వచ్చున్నారు టెంపుల్కి. చాలా ఫేమస్ అండి ఇది మా ఏరియాలో అయితే. ఎండ ఎక్కువగా ఉంది, మనమైతే ఫాస్ట్ ఫాస్ట్గా లోపలికి వెళ్ళిపోదాము. కొంచెం హైట్గా ఉంటుందండి ఇక్కడ టెంపుల్, మనకి కొండ పైన కాబట్టి కొంచెం పైకి ఎక్కి మనం వెళ్ళాలి. వెళ్ళంగానే స్వామివారు దర్శించుకున్నాము. స్వా స్వామివారికి ఆహారత అయితే ఇస్తున్నారు.
గోవింద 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 గోవింద.
ఇది చూసారా దగ్గర నుండి స్వామివారు ఎలా ఉన్నారు. స్వామివారికి మనకి ఎదురుగా లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కూడా ఉంటుందండి. దాని పక్కనే శివాలయం ఉంటుంది. అందరి దగ్గర నేనైతే అందరూ బాగుండాలని మొక్కుకున్నాను. తర్వాత ప్రసాదాలు అయితే మనకి ఎంతో ఫేవరెట్ కదా, తీసుకున్నాను. ఇది టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి వ్యూ అండి మనకి. ఇక్కడ చూసారా బావిలా ఉంది కదా, బావి అయితే కాదండి ఇది. ఇక్కడ ఈ టెంపుల్ యొక్క మెయిన్ ప్రత్యేకత ఏమంటే తిరుమలకి మన వెంకటేశ్వర స్వామి వారు నడిచి వెళ్ళే టైంలో ఇక్కడైతే రెండు పాదాలు అయితే వేశారంట. అవే ఇలా లోపలికి కొండ బా లోపలికి దిగిపోయాయండి. అదే ఇక్కడ స్పెషల్ మనకి. చాలామంది అయితే వస్తుంటారండి విజిట్ చేయడానికి. ఇదంతా స్టెప్స్. ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంటుందండి. చుట్టూ మామిడి తోటలు. వర్షాకాలంలో వచ్చామంటే ఇంకా బాగుంటుంది చూడ్డానికి. ఇట్లా దగ్గరగా పంట పొలాలు చూడడం చాలా బాగుంటుంది కదండి మనకి. వెళ్ళే దారిలో ఇట్లా మంచి మంచి చిన్న టెంపుల్స్ విజిట్ చేసుకుంటూ మేమైతే ఆ రోజు మంచిగా ఎంజాయ్ చేసాము. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మీరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.